ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులకు పెన్షన్లకు కొత్త విధానం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. చాలా కాలం నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వేతన పెంపు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఇది ఇది ఇలా ఉండగా మరోపక్క పెన్షనర్లో మరో రకమైన ఆందోళన కొనసాగుతున్నాయి. వేతనాల పెంపుకు ముందు రిటైల్ రిటైర్డ్ అయితే ఇన్నాళ్ళు పనిచేసిన కాలానికి తమకు వర్తించేలా లేదా వచ్చే వేతనం పెంపు మిస్ అవుతుందని, అది వారికి వచ్చే పెన్షన్ మొత్తం ప్రభావం చూపుతున్న ఆందోళన ఉన్నారు కదా. అయితే ఇప్పుడు దీనిపైన శుభవార్త వచ్చిందనమాట. తాజాగా Department of Personnel and Training కీలక ప్రకటన అయితే రిలీజ్ చేసింది. దీని ప్రకారం వార్షిక వేతనం పెంపు తేదీ జూన్ ముప్పై, డిసెంబర్ ముప్పై ఒకటికి ఒక రోజు ముందు ఉద్యోగం నుంచి పదవీ విరమణ పొందుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సైతం ప్రభుత్వం నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వబడుతుందని స్పష్టం చేసింది. వాస్తవానికి కేంద్రం సివిల్ సర్వీస్ రూల్స్ రెండు వేల ఆరు ప్రకారం అయితే జూలై ఒకటి వార్షిక వేతనం పెంపు అనేది ఉంటుంది. అయితే తర్వాత రెండు వేల పదహారులో వేతన పెంపులకు సంబంధించి రెండు తేదీలు అనుమతిస్తూ జనవరి ఒకటి, జూలై ఒకటినే ప్రతిపాదించడం అయితే జరిగిందనమాట. అందువల్ల జూన్ ముప్పైన లేదా డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్మెంట్ లేదా పొందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సైతం వేతనాలు పెంపు ప్రయోజనం నుంచి మినహాయింపబడరని వెల్లడైందనమాట. మద్రాసు హైకోర్టు రెండు వేల పదిహేడులో ఒక కేసులో ఇచ్చిన తీర్పు తర్వాత ఈ అంశం ప్రాచుర్యం పొందింది. తొలినాళ్ళలో Department of Personnel and Training కేవలం కోర్టు ఉత్తర్వులు పొందిన కేసులు మాత్రమే నోషనల్ పెంపును అందించేది. ఆ తర్వాత అలాంటి కేసులు అనేక కోర్టులో ఫైల్ కావడంతో ఇలాంటివి కేసులన్నింటినీ కొన్ని షరతుల మేరకు వారు పనిచేసిన పూర్తి సంవత్సరం మంచి పనితీరు కలిగి ఉన్న రిటైర్డ్ ఉద్యోగులకు వర్తింపజేశారనమాట. అయితే ప్రస్తుతం మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు అధికారికంగా విడుదల చేసిన మెమోరాండం ప్రకారం అర్హులైన అందరూ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నోషనల్ హైక్ వర్తింపజేశారు. న్యాయ నిపుణులు నుంచి పొందిన సలహాల మేరకు వేతన పెంపుకు ఒక రోజు ముందు రిటైర్డ్ పొందిన ఉద్యోగులకు సైతం నోషనల్ హైక్ అందించడం జరుగుతుందని స్పష్టం చేసింది. ఇది రిటైర్డ్ అయిన వ్యక్తులు పొందే పెన్షన్ మొత్తంపై ప్రభావం చూపడం వల్లనే అందరి దృష్టిని అయితే.